రాజ్యలక్ష్మి సెట్ చేసిన విధంగానే అందరూ ఇంట్లో ఉండగా పోలీసులు అయితే వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక రాజ్యలక్ష్మి ఆ వచ్చారా, ఇక కానివ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఆ పోలీసులు రాగానే విక్రమ్ అయితే ఏంటి ఎందుకు ఇలా వచ్చారని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు పోలీసులు అయితే దివ్యను అరెస్ట్ చేయడానికి వచ్చాం సార్, దివ్య ఏదో యాక్సిడెంట్ చేసిందంట, వాళ్ళ పేరెంట్స్ వచ్చి మాకు కంప్లైంట్ చేశారు, అందుకే ఆ దివ్య మేడంని అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు విక్రమ్ అలాగే దివ్య ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి అరెస్ట్ చేస్తారా అని చెప్పి ఒక్కసారిగా అలా ఉండిపోతారు. ఇక రాజ్యలక్ష్మి అయితే అవునా, ఎందుకు నా కోడలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇదిగోండి మేడం ఈ పేపర్స్ చూడండి, ఇవే మాకు కంప్లైంట్ చేసిన పేపర్స్ అని చెప్పి ఆ పేపర్స్ ఇస్తాడు. అది చూసి దివ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక పోలీసులు అయితే కానిస్టేబుల్ వెళ్ళి దివ్యను తీసుకొని రండి అని చెప్పి దివ్యనైతే పోలీసులు తీసుకొని వెళ్తూ ఉంటారు. అది చూసి విక్రమ్ అయితే బాధపడుతూ ఉంటాడు. దివ్య కూడా విక్రమ్ విక్రమ్ అంటూ ఏడుస్తూ ఉంటుంది. రాజ్యలక్ష్మి ఏడుస్తున్నట్టు నటించి లోపల చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎస్, నేను అనుకున్నట్టే జరిగిందని అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.